హాయ్ అండి, welcome to our Sri Vaishnavi channel. ఈరోజు మునగాకుతోని రైస్ చేస్తున్నాను. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నానండి ఈ రెసిపీ మీకు షేర్ చేద్దామని. ఎందుకంటే ఈ మునగాకుతో రైస్ ఈజీగా అయిపోతుంది, అలాగే హెల్దీ కూడా. గార్డెన్లోని నాలుగైదు మునగ మొక్కలు ఉన్నాయండి. మేము మునక్కాయల కన్నా మునగాకునే ఎక్కువగా యూస్ చేస్తున్నాము. ఈ ఇయర్ ఇంకా మునక్కాయలు కాయలేదు. లాస్ట్ ఇయర్ ఒక నాలుగైదు కాసాయి. మునగాకులో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. ఈ ఆకుని మనం సాంబార్లో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మునగపొడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు. ఆడవాళ్ళకి ఒక్కొక్కసారి బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. పూర్వము ఏం చేసేవారంటే ఈ మునగాకుల్ని బియ్యం పిండిలో వేసి కలిపి ఉండ్రాళ్ళు షేప్లా చేసి ఆవిరి మీద ఉడికించేవారు. అవి తినడం వలన బ్యాక్ పెయిన్ కూడా తగ్గుతూ ఉండేదట. మునగ మొక్క కూడా ఈజీగా బతికేస్తుందండి. కాయలు కాయడం కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఆకులైనా మనం యూస్ చేసుకోవచ్చు మునగ మొక్కలు వేసుకుంటే. ఇప్పుడు నేను కట్ చేసిన ఆకు టూ కప్స్ రైస్లోకి సరిపోతుందండి. కొంచెం కరివేపాకు కూడా తీస్తున్నాను. ఎప్పటిదప్పుడే తీస్తూ ఉంటాను, ఫ్రెష్గా ఉంటుంది కదా. ఈ మొక్కకి నేను ఎక్కువగా బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ వేస్తాను. ఇప్పుడు ఈ మునగాకుని తుంచుతున్నానండి. మధ్య మధ్యలో చిన్న చిన్న కాడల్లా ఉంటాయి కదా, ముదురు అయితే మనం ఆ కాడలు తీసేసుకోవాలి. లేతగా ఉన్న ఆకులు అయితే అక్కడక్కడ కాడలున్నా బాగుంటుంది. ఆకును తీసేటప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలండి. అక్కడక్కడ మంచి ఆకులు ఉండవు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆకు మీద ఇలా గీతల్లాగా ఉంటే అందులోపల చిన్న పురుగు ఉన్నట్టు అది మనం తీసి పడేసుకోవాలి. ఇంక ఈ కొమ్మలు కూడా మేము యూస్ చేస్తామండి. లేతగా ఉన్న ఆ కొమ్మలు అయితే నేను పచ్చడి చేస్తాను, సాంబార్లో కూడా వేస్తాను. మునగాకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఆకు మీద వాటర్ ఉండదండి, మనము ఆకు మొత్తం కూడా తడిచేలాగా కడుక్కోవాలి. మునగ మొక్క ఇంటి దగ్గర లేని వాళ్ళు మార్కెట్లో కూడా మునగాకు అమ్ముతున్నారండి. తక్కువ రేటు కూడా ఉంటుంది. అప్పుడప్పుడు తీసుకొని ఇలాగా రైస్ కానీ పచ్చడి కానీ చేసుకోండి, హెల్త్కి కూడా మంచిది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి పల్లీలు వేపుతున్నానండి. ఒకవేళ పల్లీలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. ఇంకా పల్లీలతో పాటు కాజు కూడా వేసుకోవచ్చండి. నేను ఇప్పుడు పల్లీలు ఒక్కటే వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీస్తున్నాను. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక స్పూను పోపులు వేసుకోవాలండి. పోపులు కొంచెం కలిపిన తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం వేసుకోవాలి. అల్లం కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇంకొకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూను పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు రెండు కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మునగాకు మొత్తం వేసుకోవాలి. ఆకు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలండి. టూ త్రీ మినిట్స్కి ఆకు ఇలా వేగుతుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేస్తున్నానండి.
మేము ఎక్కువగా అన్నాన్ని వార్చే తింటామండి. పూర్వం కూడా పెద్దవాళ్ళు ఇలాగే కదా చేసేవాళ్ళు. అన్నం కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు శనగపలుకులు వేస్తున్నాను. లెమన్. నిమ్మకాయ పిండడానికి నా బలం సరిపోలేదని చెప్పి మా వారిది ఇచ్చారు. ఉండి కూడా యూస్ చేయట్లేదు. సరే, ఇది ప్రెస్ చేయడానికి కూడా బలం ఉండాలి కదా. ఫైనల్గా కొత్తిమీర. ఆల్రెడీ మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఈ పులిహోరని లంచ్ బాక్స్లో సింపుల్గా పెట్టేసుకోవచ్చండి. పిల్లలకి నచ్చుతుంది, ఆఫీస్కి కూడా పెట్టవచ్చు. స్పెషల్లీ మా పిల్లలకి పులిహోర అంటే చాలా ఇష్టం. నేను పులిహోరలోని చాలా చాలా వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాను. ఎంతో క్విక్గా మునగాకు రైస్ రెడీ. పోపులు కలిపేటప్పుడు నేను అవిసె గింజలు కూడా యాడ్ చేస్తానండి. ఈ అవిసె గింజలు హెల్త్కి చాలా మంచిది. కాకపోతే మనము ఎక్కువ వీటిని వాడము, అందుకని చెప్పి నేను ఎక్కువగా వాడాలనే ఉద్దేశంతో పోపులు కలిపేటప్పుడు కూడా అవిసె గింజలు వేసి కలుపుతాను. మెయిన్ పిల్లలకి, గర్ల్స్కి, ఎదుగుతున్న ఏజ్ ఉంటే వాళ్ళు కదండి, దగ్గర థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకి అవిసె గింజలు చాలా మంచిదంట. సో నేను కూడా ట్రై చేస్తున్నాను. అవిసె గింజలతో లడ్డు చేస్తాను అప్పుడప్పుడు. పోపులు మాత్రం నేను కంపల్సరీగా పోపులు కలిపేటప్పుడు అవిసె గింజలు మాత్రం వేయిస్తాను, మర్చిపోకుండా. మీరు కూడా ట్రై చేయండి. పులిహోర రెడీ కదండి. ప్లేటింగ్ చేసే ముందు మీకు ఒక్కటి చూపించాలి. రీసెంట్గా మా వారు ఇండియా వెళ్ళారు. అక్కడ నుండి నా కోసం కొన్ని చెవిలీలు, నల్లపూసలు కూడా తీసుకొచ్చారు. ఇది వేసుకున్నాను కదా, ఇది అందులో ఒకటి మీకు చూపించేస్తాను. చెవిలీలండి. ఆడవాళ్ళకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా. ఎన్ని ఉన్నా సరే ఇంకా కావాలనే అనిపిస్తుంది మనకి మెయిన్. ఇవి కూడా చూడండి బాగున్నాయి కదా. స్టోన్ బ్లాక్ వచ్చింది, కిందన ఒక పూస వచ్చింది. బ్యాంగిల్స్ తేలిగ్గా ఉన్నాయండి, కలర్ కూడా బాగుంది. ఎక్కువగా నేను చీరలు ఇలా వీడియోస్ తీసేటప్పుడు, టెంపుల్కి వెళ్ళేటప్పుడు, ఏమైనా గృహప్రవేశాలు అయినప్పుడు చీరలు కట్టుకుంటూ ఉంటానండి. అలాంటప్పుడు చీరలు వేసి కట్టుకున్నప్పుడు ఇలాంటి నల్లపూసలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుంది ఈ పెండెంట్ కూడా, నాకు చాలా నచ్చింది.
ఇంకొకటండి, ఇది డైలీ వేర్ అలా వేసుకోవచ్చు. ఇది వేసుకొని ఈ వీటికి వీటికి కూడా మ్యాచ్ అయింది. మునగాకు రైస్ రెడీ అయిపోయిందండి. ప్లేటింగ్ చేసేస్తున్నాను.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.